Sri Bhunila Sametha Ranganatha స్వామినే నమః. ఓం మంజీరా నది తటాంచల సమీపోల్లాస కస్తూరిక దామం బొప్పగ నందవోలు వనిత తాపం భువారింపగా శ్రీమద్భాస్కర కోటి తుల్య నగరిన్ శ్రీరంగమున్వీడి మా గ్రామం మందు వసించినాడవట శ్రీరంగా మనోనాయక. మరి భూలోక వైకుంఠమైనటువంటి ఈ అందోలు ఆండాలపుర నివాసుడైనటువంటి సాలగ్రామ సదృశ దశావతార రూపుడైనటువంటి శ్రీరంగనాథ స్వామి కోరిన కోరికలు తీర్చి భక్తుల కొంగు బంగారమైనటువంటి ఈ భూనిలా సమేత రంగనాథ స్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు తేదీ 13/5/2025 సోమవారం నుంచి మొదలుకొని 19/5/2025 వరకు మరి వార్షిక బ్రహ్మోత్సవాలు కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగ భక్తుల యొక్క కార్యకర్తలు, భక్తులు, గ్రామ ప్రజలు, పెద్దల యొక్క సహాయ సహకారాలతోని జరుగుతున్నాయి. అందులో భాగంగా రేపు ఉదయము 9 గంటలకు 1116 మందితోని సామూహికంగా 41 సార్లు అంటే 41,000 సార్లు హనుమాన్ చాలీసా పారాయణము, ముఖ్యంగా హనుమంతునికి విశేషమైనటువంటి అభిషేకము, చందనోత్సవ పూజతోని కార్యక్రమంతో ప్రారంభం చేసుకొని హనుమాన్ చాలీసాతోని 41 సార్లు 1000 మందితో పారాయణం చేసుకొని అటు తర్వాత అన్నప్రసాద వితరణ, సాయంత్రము యాగశాల ప్రవేశము తోని ప్రారంభం చేసుకొని ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభమవుతాయి. రెండో రోజు 14వ తేదీ రోజు ఉదయము సంతానం కోరుకునేటువంటి దంపతులకు, సంతానార్థాభిలాషులైనటువంటి సంతానం కోరుకునేటువంటి దంపతులకు గరుడాభిషేకము, గరుడప్రసాద కార్యక్రమము ఉదయం 9:30కు ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు విశేషమైనటువంటి కార్యక్రమాలు, తర్వాత ప్రతిరోజు కూడా అన్నప్రసాదము, అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఉదయము 8 గంటల నుంచి మొదలుకొని మధ్యాహ్నము 2 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 5 గంటల నుంచి మొదలుకొని రాత్రి 8:30 వరకు కూడా ఈ కార్యక్రమాలు 7 రోజులు కూడా అదేవిధంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా 16వ తేదీ రోజు శ్రీ భూనిలా సమేత రంగనాథ స్వామి వారి యొక్క కళ్యాణోత్సవం, అదేవిధంగా రుక్మిణి సత్యభామ సమేతుడైనటువంటి చతుర్భుజ మురళీకృష్ణ యొక్క తిరుకళ్యాణ మహోత్సవం 16వ తారీఖు రోజు అంగరంగ వైభవంగా జరుపుకొని 18వ తేదీ రోజున మరి ఈ యొక్క మహాపూర్ణావతి కార్యక్రమం జరుగుతుంది. 19 రోజు సాయంత్రము 5:30కు మరి రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది అంగరంగ వైభవంగా. అందోలుపురు వీధుల గుండా రథోత్సవం లోపల శ్రీ భూనీలా సమేత రంగనాథ స్వామి వారు చతుర్భుజ మురళీకృష్ణ రుక్మిణి సమేతుడై అంగరంగ వైభవంగా రథోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి ఈ యొక్క రథస్య మరి రథం లోపల ఉన్నటువంటి దేవేర్లను చూస్తే పునర్జన్మ నబ్బిలితే, అంటే పునర్జన్మ ఉండలే అన్నటువంటి నానుడి ఉన్నది. అటువంటి యొక్క కార్యక్రమం ఈ యొక్క 7 రోజులు రేపు ఉదయము 9 నుంచి ప్రారంభం జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.